అక్టోబర్ 5 నుండి 11, 2025 వరకు వారఫలాలు. Weekly horoscope. ఈ వారం కొన్ని ముఖ్యమైన రాశిఫలాలు వివరాలు కింద ఇవ్వబడ్డాయి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ధనలాభాలు సూచితం. స్టాక్స్లో పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యక్తిగత జీవితం మానసికంగా ఉంటారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. పరిహారం: శివారాధన లేదా హనుమాన్ చాలీసా పారాయణం శుభ ఫలితాలనిస్తుంది. వృషభ రాశి టారస్. ఆర్థిక పరిస్థితి ధనధాన్య సమృద్ధికి అవకాశం ఉంది. ఉద్యోగము, వ్యాపారం యత్న కార్యసిద్ధి కలుగుతుంది. అంతే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. వ్యక్తిగత జీవితం నూతన వస్త్రప్రాప్తి, తీర్థయాత్రలు చేయవకాశం ఉంది. మిథున రాశి. ఉద్యోగం, వ్యాపారం చేపట్టిన పనులలో ఆలస్యం జరిగినా చివరికి పూర్తవుతాయి. రుణభారం తగ్గుముఖం పడుతుంది. వ్యక్తిగత జీవితం మనస్తాపం వంటివి ఉండవచ్చు. బంధువిరోధములు ఉంటాయి. పరిహారం: ఆంజనేయస్వామి ఆరాధన లేదా శివ సహస్రనామం జపం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశి క్యాన్సర్. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపార లాభాలు పెరుగుతాయి. ఉద్యోగం, వ్యాపారం ఉద్యోగ సమస్యలు తొలగి కొత్త ఉత్సాహం వస్తుంది. ప్రముఖులతో పరిచయాలు భవిష్యత్తులో మేలు చేస్తాయి. ఆనందకర సమావేశమైతతో స్థిరాస్తి కొనుగోలు కొంది. ఉద్యోగం, వ్యాపారం ఇక్కర సమస్యలు తొలగి కొత్త ఉత్సాహం వస్తుంది. సింహరాశి. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. కోర్టు సమస్యలు పరిష్కారం కావడం, పిత్రార్జితం కలిసి రావడం జరుగుతుంది. వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటారు. బంధువర్గంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంతో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. పరిహారం: విష్ణు పంజర స్తోత్రం పారాయణం శుభప్రదం. కన్యారాశి వర్గో. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది. పనుల్లోని అవరోధాలు తొలగుతాయి. వ్యాపార పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి ఉన్న సమయానుకూల సహాయం లభిస్తుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ లేదా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం మంచిది.
తులారాశి లీబ్రా. ఈ వారం ఆర్థికంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. ప్రేమ జీవితంలో చిన్న అపార్థాలు తలెత్తినా వాటిని సులభంగా పరిష్కరించగలరు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఈ వారం మీరు ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ధన ఆదాయం పెరుగుతుంది. విన్ని శుభవార్తలు వింటారు. మానసిక ప్రశాంతత లోపించే అవకాశాలు ఉంది. ఆంజనేయస్వామి ఆరాధన శుభ ఫలితాలు ఇస్తుంది. వృశ్చిక రాశి. ఈ వారం మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో లాభాల సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందకర వాతావరణం నెలకొంటుంది. పాత స్నేహితుల నుండి శుభవార్తలు రావచ్చు. నూతన వ్యాపారములు ప్రారంభించడానికి మంచి సమయం. వ్యాపార లాభాలు కలుగుతాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. వివాదములు ఏర్పడే అవకాశముంది. నూతన వ్యక్తుల పరిచయాలు, తీర్థయాత్రలు చేస్తారు. బంధువులతో వాదనలకు దూరంగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం లేదా దర్శించడం ఉత్తమం. ధనుస్సు రాశి సాజిటేరియస్. ఆలోచించిన పనులు ఆలస్యం కావచ్చు, కానీ చివరికి విజయవంతమవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రేమలో నమ్మకం పెరుగుతుంది. ఇది శుభకాలం. రుణ సమస్యలు తగ్గుతాయి. దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. బంధుమిత్ర వైరము, అలసత్వం కారణంగా ముఖ్యమైన పనులు మర్చిపోయే అవకాశముంది. కీలక అంశాల్లో పెద్దల సలహా తీసుకోవడం మంచిది. మీ ఇష్టదేవతారాధన, ఇష్టదైవం శుభప్రదం. మకర రాశి క్యాప్రికాన్. ఈ వారం కష్టపడినంత ఫలితం వస్తుంది. ధనవ్యయం ఎక్కువగా ఉంటుంది, కానీ కొత్త ఆదాయం మార్గాలు కూడా కనిపిస్తాయి. కుటుంబ పెద్దల సలహా ఉపయోగపడుతుంది. ఆరోగ్యపరంగా తేలికపాటి సమస్యలు ఎదురువచ్చు. ఈ వారం మిశ్రమ ఫలితాలుంటాయి. మీ ధర్మం మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. కీలకమైన పనులను ప్రారంభిస్తారు. వృత్తిపరమైన పురోగతి ఉంటుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకావచ్చు. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నించేవారికి మంచి అవకాశాలు. ఆహార నియమాలు పాటించడం ముఖ్యం. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం లేదా ఆరాధన శుభదాయకం. కుంభరాశి అక్వేరియస్. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది శుభవారంగా ఉంటుంది. స్నేహితుల సహకారం లభిస్తుంది. ప్రేమలో కొత్తదనం వస్తుంది. ఆరోగ్యంగా ఉండేందుకు ఆహారపరంగా జాగ్రత్తలు అవసరం. మీరు మనోధైర్యంతో అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. అర్ధ వస్త్రలాభాలు ఉన్నాయి. ఉద్యోగులు పనిపట్ల శ్రద్ధ, ఏకాగ్రత పెంచాలి. బాధ్యతయుతంగా పనిచేస్తే సత్ఫలితాలు ఉంటాయి. ఇష్టదేవతా శ్లోకాలు లేదా స్తోత్రాలు పఠిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మీనరాశి పైసీస్. ఈ వారం మానసికంగా ప్రశాంతత కలుగుతుంది.
ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. వ్యాపారవేత్తలకు లాభాలు, పెట్టుబడులు పెరగవచ్చు. కుటుంబంలోని చిన్న సంతోషాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం మిశ్రమ వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు మీకు ఇబ్బందిని కలిగించవచ్చు. పిరిగిని గుడ్డిగా నమ్మకండి. గోసేవ లేదా నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. మొత్తం సూచన: ఈ వారమని కోసము మనకు లోకల దేనికి మాత్రమే మేము కూడా అనిపిస్తాయి. మీ వ్యక్తిగత జాతకమని నక్షత్రమాధారంగా ఫలితాలు మారవచ్చు. మరింత ఖచ్చితమైన వివరాల కోసం మీరు వ్యక్తిగత జాతకమై సంప్రదించవచ్చు.